నిన్ను ని కుటుంబాన్ని చంపి ని తలను తీసుకెళ్లాకే మా బావకు జమ చేస్తాను. నరకరా వాడి తలని.
సత్య వెనక్కెళ్ళు. నా కుటుంబం జోలికి ఎందుకు వస్తారా? నానా.
భారతి వద్దు, చెప్పేది విను. భారతి ప్లీజ్. భారతి వద్దు, చెప్పేది విను. ఏం చేస్తున్నావు భారతి?
వదులు వదులు,
భారతి, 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 నువ్వు ఏం చేస్తున్నావు? వాళ్ళు వదిలే.
వదిలితే వాళ్ళు మనల్ని చంపేస్తారే.
భారతి, నేను అలా చూస్తుంటే నాకు భయం వేస్తుంది. ఇన్స్పెక్టర్ పిలిచినప్పుడు వద్దాం రా, ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోదాం.
నేనెక్కడికి రాను.
ए कुमार, ये बाहर इतना भीड़ क्यों है? मच्छी मार्केट है क्या?
భారతి,
अबे जाके देखना, ये बाहर हमारा आदमी क्या कर रहा है?
ఏమైంది?
अभी तक बाहर भीड़ क्यों है?
కంప్లైంట్ ఇచ్చి వెళ్ళమన్నాను కదా. అయినా ఇన్స్పెక్టర్ని చూసే వెళ్తానని ఇంకా ఎందుకు ఇక్కడే ఉన్నారు? మాకు వేరే పని పాట లేదా? రైటర్ టేబుల్కి వెళ్ళండి, మీరు చెప్పగా చెప్పగా రాసుకుంటాడు. సంతకమో నిశానియో పెట్టి వెళ్ళండి, సంజయ్, నేను చూసుకుంటాను. ఏ చాయ్ బోలే కందర్.
ఏం చూసుకుంటారు? మేము చావడమా? ఎప్పుడు ఇల్లు వదిలి బయటికి వెళ్ళినా ఎవడెక్కడి నుంచి వస్తాడని భయపడుతూ ఉండాలా?
ఇప్పుడు ఎందుకు టెన్షన్ ఉన్నావు?
2 రోజులకు ముందు షూటౌట్లో చనిపోయిన ఒకటి బాడీ మార్చురీలోంచి కనపడకుండా పోయింది. డిపార్ట్మెంట్ నుంచి మిమ్మల్ని పిలిచి విషయం చెప్పి మమ్మల్ని అలర్ట్ చేయమన్నారు. ఎందుకు సార్ ఇప్పటి వరకు చెప్పలేదు?
ఇదంతా ఎవరు? ఆ రేంజర్ చెప్పాడా? ఇలా చూడు, రోజంతా నీ గురించి ఆలోచించి నీకు సేవ చెయ్యాలా?
నిజానికి ఉండు సత్య, ఉండు సత్య.
వెళ్ళిపోదాం భారతి,
నిజానికి మీరు చేయాల్సిన పని నేను చేశాను. నా కూతుర్ని చంపడానికి వచ్చిన వాడిని వేరే దారి లేక షూట్ చేశాను, చచ్చిపోయాడు అంతే.
ప్లీజ్ వద్దు, వెళ్ళిపోదాం ప్లీజ్ ప్లీజ్.
నా ఇంటికి 24 గంటలు తుపాకీతో ఓ పోలీసుడు కాపలా ఉండాలి. లేదంటే నేను ఇక్కడి నుంచి కదలను.
లేవయ్యా, లేమంటున్నాను కదా. అబే उठ यहाँ से, बहुत बड़ा नेता है क्या तू?
వెళ్ళిపోదాం
बाहर चल, चल।
సార్కి తుపాకీతో ఉన్న పోలీసోడు కావాలంట. ఆయుధంతో పోలీసోడు కావాలంటే నువ్వు చెప్తే సరిపోదు, ఇక్కడి చట్టం చెప్పాలి, గవర్నమెంట్ చెప్పాలి. నువ్వు చట్టము కాదు, గవర్నమెంట్ కాదు, నువ్వు ఆఫ్టర్ ఆల్ బన్ బటర్ అమ్ముకునే పార్థిబన్. అయ్యే ఆపికైతే సార్తా సార్కి సౌండ్ అంటే పడదు.
పదండి వెళ్దాం.
మనం తెల్లవార్లు తుపాకీ పట్టుకుని ఇంటి బయట కాపలా ఉండాలంట. ఈయన ఇంటి లోపల బీవీతో జల్సా.
तू पुलिस ऑफिसर है साला, ढंग से बात कर। పార్థిబన్ వాడు పోలీసు వాడు వద్దు. పార్థిబన్ ఆల్రెడీ ఒకసారి అరెస్ట్ అయ్యారు, వీళ్ళు వదిలిపెట్టారు. ప్రాబ్లం పెద్దదవుతుంది పార్థిబన్, ప్రాబ్లం పెద్దదవుతుంది. వదిలే, వద్దు, వదిలే. వద్దు, వాడు చచ్చిపోతాడు పార్థిబన్, పార్థిబన్ వదిలే.
Sir, are you all right? गर्दन ठीक है?
పార్థిబన్, ఏంటి పార్థిబన్, నేను వద్దని చెప్పాను కదా. మీరు అనుకుంటున్నట్టు మనం అడిగిన వెంటనే పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వరు పార్థిబన్. మీ మీద అసాల్ట్ జరిగినట్టు ఏ ఆధారం లేదు. మీ వంటి మీద ఒక చిన్న గీత కూడా లేదు.
నా ఒంటి మీద గాయాలు లేవని ఎవరన్నారు?
Parthiban, are you really sure?
Joshi, నేను కోసుకుంటే చాలా లోతుగా కోసుకుంటాను, మీరే కానివ్వండి.
You ask for it.
SP sir, can you come to my residence now?
Ji sir. Okay sir, ఆరావు sir.
Yes, it's urgent.
Sir, నాది వచ్చిన రిక్వెస్ట్, దయచేసి నాకు ఒక తెలుగు పోలీసుని ఇవ్వండి సార్.
Napoleon reporting duty sir. నా పొజిషన్ ఎక్కడండి అయ్యా?
ఎవరు సార్ వీడు?
పార్థిబన్, మీరే కదా high ranking Telugu police officer కావాలన్నారు. ఇతనే ఆ హై ర్యాంకింగ్ పోలీస్ ఆఫీసర్. చిత్తూరులో ఒక డ్రగ్ బస్ జరిగింది వినే ఉంటారు. అందులో ఒక 50-60 మందిని లేపేసింది ఈయనే.